యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గ్రామంలో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని, కురుమ సంఘం భవనాన్ని, రైతు వేదిక భవనాన్ని ప్రారంభించారు.
ఆ గ్రామంలో రైతులను సమన్వయం చేసి రైతులు సకాలంలో ఏ పంట వేయాలనే ఉద్దేశంతో రైతు వేదికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతు వేదికలను అన్ని గ్రామాల్లో కూడా రైతులు ఒకచోట కూడి ఏ సమయంలో ఏ పంట వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది, పంటలకు వాడాల్సినటువంటి మందుల విషయంలో కానీ ఎరువుల విషయంలో కానీ దుబారా ఖర్చు లేకుండా ఇక్కడ ప్రభుత్వ వ్యవసాయ అధికారులతో సూచనలు సలహా తీసుకొని ఏ పంట వేస్తే నాణ్యతగా రైతుకు లాభం వస్తుందో, ఏ టైంలో వేస్తే బాగుంటుందో అనే ఆలోచనతోటి ఏ క్లస్టర్ విలేజ్గా ఎక్కడ ఒక చోట గుమిగూడి రైతులంతా కూడా వాళ్ళ పంటలను ఏ విధంగా మెరుగుపరచుకోవాలి, రాబడి దిగుబడి ఎక్కడ ఉంటుందో ఆలోచన చేయడం కోసం ఒక మంచి ఉద్దేశం కోసం ఈ రైతు వేదిక ఏర్పాటు చేశారు. నిజంగా ఈ రైతుల పక్షాన్ని ఈ రైతు వేదిక ఓపెన్ చేయడం కూడా చాలా సంతోషంగా ఒక రైతు బిడ్డగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఏముందా మనం దున్నిమా వేసినామా నాటేసినామా చూస్తాం తప్ప ఆ పంట వల్ల మనకు ఏ రకంగా లాభం వస్తుంది, ఏ రకంగా మెలకువలు పాటించాలి, ఏ రకంగా రైతులందరూ కూడా వ్యవసాయ అధికారులతోటి ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి ఏ పంట వేస్తే పంట మార్పిడి ద్వారా రైతుకు ఏ రకంగా లబ్ధి అవుతుందో ఆలోచన చేసి పంట వేసినప్పుడే ఎక్కువ దిగుబడి వస్తుంది, రైతుకు లాభం అవుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ వరి పత్తి మీద ఆధారపడ్డారు. ఆ వరి పత్తితో పాటు పంట మార్పిడి చేస్తే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు కానీ ఈ ప్రాంత ప్రజలు ఎక్కువ ఏదైతే మనం దున్నినమా నాటేసినామో వర్షం పెట్టినామా అనే తప్ప వేరే పంటలకు అన్యం పోతలేరు. ఇంకా వేరే ప్రాంతాలకు పోతే అక్కడ కూరగాయలు కానీ ఇంకా వేరే ఇతరత్ర పంటలు వేయడం వల్ల పట్టు పురుగుల పెంపుని కానీ డైరీ విషయంలో కానీ ఇంకా పంట మార్పిడి వల్ల వచ్చే లాభాలను ఇలాంటి రైతు వేదికల ద్వారా వ్యవసాయ అధికారులు ఇప్పుడే ఏడీ గారు చెప్పడం జరిగింది. ప్రతి వారంలో 2 రోజులు ఇక్కడ మేము సమయం ఇచ్చి రైతులను చైతన్యపరచడం, రైతులకు కావాల్సినటువంటి అన్ని రకాల ఎరువుల విషయంలో కానీ సబ్సిడీల విషయంలో కానీ.